తనపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిరాధార ఆరోపణ చేయడం ఒక అభిమానిగా తనకు చాలా బాధ కలిగించిందని వైసీపీ యువజన విభాగం నాయకుడు జక్కంపూడి గణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. గార్డెన్లో మూడు బిల్డింగ్స్ లో బెట్టింగ్ రాకెట్లు నడుపుతున్నట్టు పవన్ కళ్యాణ్ ఆరోపించడం శోచనీయమన్నారు. కోరుకొండలో శనివారం రాత్రి జరిగిన వారాహి సభలో పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలపై గణేష్ స్పందిస్తూ స్థానిక తాడితోట సంహిత కన్వెన్షన్ హాల్లో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ నడుపుతున్నట్లు పదే పదే విమర్శలు చేస్తూ ఉన్నారని, చివరకు ఎవరు రాసిచ్చిన స్క్రిప్ట్ చదివేసి పవన్ కళ్యాణ్ కూడా ఇదే రకమైన విమర్శలు చేయడం దారుణమని ఆయన పేర్కొన్నారు. ముగ్గురు ఐఏఎస్ అధికారులు సైతం రాజా చేసిన అభివృద్ధిని చూసి మెచ్చుకున్నారని ఆయన గుర్తు చేశారు. తమపై విమర్శలు ఆరోపణలు చేస్తే జగన్ సావాసం కారణమని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారని గణేష్ ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జైలుకు సైతం వెళ్లి అధికారం రాకపోయినా ఎంతో ఓర్పు సహనంతో తాను నమ్ముకున్న ఆశయం మేరకు నడుచుకున్నారని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అశేష ఆదరణతో అధికారంలోకి వచ్చి ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించిన జగన్ తో సావాసం వల్ల రాజా పదిహేడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో నియోజకవర్గాన్ని అద్వితీయంగా అభివృద్ధి చేశారని గణేష్ పేర్కొన్నారు. బత్తుల బలరామకృష్ణ అబద్ధాన్ని పదే పదే చెబుతూ దాన్ని నిజం చేయడం కోసం ఎంత సొమ్ము అయినా వెచ్చిస్తాడని, అందుకే అలాంటి వ్యక్తులతో చాలా ప్రమాదమని ఆయన పేర్కొన్నారు. జనసేనలో తిరుగుతూ తమపై లేనిపోని అభండాలు మోపుతున్న వారిని వదిలిపెట్టేదే లేదన్నారు.
నిన్నటి రోజున మా కోరుకొండ వచ్చి వారాహి యాత్రలో భాగంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద స్పందించడం కోసం ఈ రోజున ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు పిలిస్తే ఎంతోమంది అభిమానులు పెరిగెట్టుకుంటూ వస్తారు. ఒక్క ఆధారం ఇలా జరుగుతుంది అని కనీసం ఒక వ్యక్తి అయినా రోడ్డు మీదకి వచ్చి ఆధారాలతో ఇదిగో నేను ఈ కుటుంబం వల్ల పాడైపోయాను, గణేష్ అనేవాడి వల్ల నాకు బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు ఏమైనా అటాక్ చేశారనో, గంజాయి మా పిల్లలకి అలవాటు చేశారనో, లేదంటే మా ఇంట్లో వరకు బెట్టింగ్లు ఆడి ఆస్తులు రాసిచ్చేసామనో ఒక్క మాట రుజువు చేయొచ్చు కదా అని చెప్పి నేను ఈ మీడియా సందర్భంగా మీకు సవాల్ విసురుతా ఉన్నాను. నిజంగా కనుక మీరు ఈ మూడిట్లో ఏదో ఒక్కటి రుజువు చేసినా ఈ గడ్డ మీద నేను అనేటటువంటి వాడిని ఉండను. ఇంకా జక్కంపూడి గణేష్ అనేటటువంటి వాడు ఈ రాజ రాజానగరంలోనో రాజమండ్రిలోనో కాదు, మొత్తం తూర్పుగోదావరి జిల్లాని వదిలేసి వెళ్ళిపోతాను. మళ్ళా జీవితంలో ఈ జిల్లా వైపు కూడా చూడను, తల దించుకొని సాష్టాంగ నమస్కారం చేసి మరీ వెళ్ళిపోతాను. అటువంటి కుటుంబం ఎవరైనా వచ్చి నేను తప్పు చేశాను అని చెప్పి చూపిస్తాయి. మరీ అన్యాయంగా ఇంత దారుణంగా లేనిపోని మాటలు ఒక అభూత కల్పనలు తీసుకొచ్చి నాకు రుద్దుతూ ఉంటే చాలా చాలా బాధగా ఉంటుంది, చాలా దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నాను. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, ఏమన్నా ఓపిక ఉంటే నేను నార్కో పరీక్ష కూడా రెడీయే, ఇదే మీడియా ముందే కూర్చుంటా. మీకు నిజంగా దమ్ముంటే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయం దగ్గరికి వచ్చి కూర్చుంటా, నాకు నార్కో పరీక్ష చేసి మరి ఈ విషయాలన్నింటినీ కూడా నా దగ్గర నుంచి నిజాలు రాబట్టుకోండి. ఒకవేళ ఆ పరీక్షలో మీరు వైఫల్యం చెందితే, మీరు ఫెయిల్యూర్ అవుతే మీరేం చేస్తారో కూడా చెప్పండి. అసలు జరగని విషయాల్ని, అసలు చేయని తప్పుల్ని నాకు అంటగడతా ఉంటే నిజంగా కూడా చాలా చాలా బాధగా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఈ విధంగా మాట్లాడారు. అదేవిధంగా నేనంటే పడినటువంటి ఎంతో ఎందరో ప్రత్యర్థులు కూడా ఈ విధంగా మాట్లాడారు. బహుశా నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి పెద్ద అభిమానిని. ఆయన మాట్లాడటం వల్లే నేను ఎంతగా చింతిస్తా ఉన్నానని నేను అనుకుంటా ఉన్నాను. ఈ క్షణం కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి నాకు నోరు రావట్లేదు. ఎందుకనంటే నా ప్రగాఢ నమ్మకం పవన్ కళ్యాణ్ గారికి రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని చదువుకొని ఆయన వెళ్ళిపోయాడు. నా మీద చేసినటువంటి ఏ ఆరోపణకైనా ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికి నేను సిద్ధం. మీరు సిద్ధమైతే రండి, మీరు నిరూపిస్తే మళ్ళీ చెప్తున్నా, ఈ గడ్డను వదిలేసి నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి స్టాట్యూ దగ్గరికి వెళ్ళి కాళ్ళకి దండం పెట్టి నాన్న నన్ను క్షమించు అని చెప్పి ఎవరైతే బాధితులున్నారో వాళ్ళకు కూడా కాళ్ళకి దండం పెట్టి మీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో నేను ఏమన్నా విఫలమయ్యానేమో అనుకుని వెళ్ళిపోతాను అంతే. కానీ రుజువు చేసే దమ్ము మీకుంటే మీరు రండి, కాకపోతే కూడా ఏంటో కూడా మీరు చెప్పండి. అదేవిధంగా గతంలో మేము ఒక ఆరు ఏడు వందల కోట్లు సంపాదించుకున్నాం అంటున్నారు. ఇప్పుడే తీసు నా ఆధార్ కార్డు అవి ఇస్తాను, ఏమాత్రం అవకాశం ఉన్నా మీరే రాయించేసుకోండి, నాకు అందులో ఫైవ్ పర్సెంట్ ఇస్తే చాలన్నా, అంతకుమించి ఆశ కూడా లేదు. ఆయన ఒక ఫోర్ ట్వంటీ గాడిని పక్కన పెట్టుకుని ఉద్యోగాల పేరుతో ఎంతోమందిని మోసం చేసి జైళ్ళకు వెళ్ళినటువంటి భార్యాభర్తల కోసం ఆయన గొప్పగా మాట్లాడటం నిజంగా కూడా హాస్యాస్పదం. ఇదే బత్తుల బలరామకృష్ణ ఏవైతే నీతులు చెప్తా ఉన్నాడో, జపాన్లోని ఆస్ట్రేలియాలోని ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి రెండు వేల ఎనిమిదిలో మోసం చేసి సెంట్రల్ జైలు కూడా చేసినటువంటి వ్యక్తి. ఇందులో ప్రప్రథముడు ఏ వన్ బత్తుల బలరామకృష్ణ అయితే, ఏ టూ ఆయన సతీమణి బత్తుల వెంకటలక్ష్మి గారు. ఇది నేను చెప్తున్న మాట కాదన్నా, ఆనాడు రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది. మీ మీడియా మిత్రులందరికీ కూడా ఇద్దామని చెప్పి జిరాక్స్లు కూడా తీయించడం జరిగింది. ఇందులో వారు ఎవరెవరినైతే మోసం చేశారో విక్టిమ్స్తో సహా, బాధితులతో సహా పేర్లన్నీ రాసి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక కాపీ మీకు ఇస్తాం.